Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో మనకి నూట నలభై ఆరు గజాల ఎల్పి నెంబర్ తోటి లేఅవుట్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే థర్టీ పర్సెంట్ వరకు మనకి చాలా తక్కువకే బ్యాంకాక్స్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేలో మనకి జూపూడి ప్రైమ్ లొకేషన్ దగ్గర నూట నలభై ఆరు పాయింట్ ఆరు ఆరు గజాల ఎల్పి నెంబర్ తోటి లేఅవుట్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది కేవలం పది లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్, అంటే రిజర్వ్ బేసిక్ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. అలాగే స్థలం ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అనేవి వస్తున్నాయి అనమాట. సో మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరం వస్తుందండి. అలాగే ఇబ్రాహీంపట్నం దగ్గర నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే జూపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అలా నేషనల్ హైవే కూడా కేవలం కిలోమీటర్న్నర దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నిటికి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం పది లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి బ్యాంక్ ఆప్షన్లో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ బట్టి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, పదిహేను వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.